Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజంతా ఫుల్ cleaning పనులు ఉన్నాయి ఇంట్లో, మంత్లీ క్లీనింగ్స్. పిచ్చెక్కుతోంది ఈ ఇల్లు అంతా. మా వారు 2 డేస్ నుంచి ఇల్లుని చూసి నేను ఇంటికే రాను, ఈ ఇల్లు ఏంది ఇట్లుందనేసి అంటా ఉన్నారు. నిన్న మొన్న లేజీ కొంచెం స్టమక్ పెయిన్తో. ఇంకా ఈరోజు cleaning పనులు అనమాట. సో బ్యాక్గ్రౌండ్లో ఓవర్ యాక్షన్ కూడా చేస్తున్నాడు, నేను మాట్లాడుతూ ఉంటే చూపిస్తాను. సో టిఫిన్ చేసే టైం లేదు ఫ్రెండ్స్ ఈరోజు ఇంట్లో. చెప్పాను కదా cleaning పనులు ఎక్కువ ఉన్నాయి. ఒకసారి చూడండి ఇదంతా ఎట్లుందో, అన్నీ చూపించు. ఆ చేప ఏంటి అన్నీ చూపించు నీట్గా, వెనక్కి పో. చూసారా దగ్గర? సో చూసారా ఫ్రెండ్స్, ఇన్ని కుప్పలు ఉన్నాయి ఉతకాల్సినవి. అండ్ మెషిన్లో ఆల్రెడీ బెడ్షీట్ వేసాను, అది పోతుంది. ఇంకా లోపల నానబెట్టాను, అవన్నీ ఉతకాలి. ఇంకా బొంతలు బెడ్షీట్లు ఉన్నాయి, చేపలు ఉన్నాయి, ఇవన్నీ కడగాలి. ఆ పిల్లోస్ అన్నీ ఉతకాలి. అండ్ కిచెన్లో క్లీన్ చేయాలి, పిల్లలకి మధ్యాహ్నానికి లంచ్ చేయాలి. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి పొద్దున టిఫిన్ చేసేసి స్కిప్ చేశాను అనమాట ఈ పనులన్నీ ఉండడం వల్ల. సో మా వారు అయితే మసాలా దోశ తీసుకొచ్చి ఇచ్చారు, తింటున్నా. తినేసి ఇంకా నా కోసం చూడండి రెడీగా ఉన్నాయి ఇవంతా. సో వెళ్ళి ఇంకా అవన్నీ ఫస్ట్ ఉతికేసేసామంటే అవి ఆరుతూ ఉంటాయి పైన, ఆ లోపల ఇల్లు క్లీన్ చేసుకుందామని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. సో అది ఇప్పుడు టైం అయితే కరెక్ట్గా 9 అయింది. ఇదిగోండి మైక్ అన్నీ నా దగ్గరే ఉన్నాయన్నమాట. ఇప్పుడే వీడియో ఎడిటింగ్ చేసి పెట్టేసి వచ్చాను. 10:30కి వీడియో కదా, సో ఎడిటింగ్ చేసేసి వచ్చాను అనమాట. సో ఇది మా వారు ఎందుకు కెమెరా నువ్వు అట్లా తిప్పుకుంటా పోతాను, ఆ పక్కకి ఈ పక్కకి, నేను ఎట్లా చూడాలా? ఇక్కడ మాట్లాడదామంటే అక్కడికి వెళ్తాడు, అక్కడ మాట్లాడదామంటే ఇక్కడ వస్తాడు. ఒక ఆట ఆడుకుంటున్నాడు ఫ్రెండ్స్ నాతో బ్యాక్గ్రౌండ్. ఇట్లా రండి చూపిస్తాను రండి మా వారి అవతారాలు చూడండి. కెమెరా ముందు మాత్రం డీసెంట్గా ఉంటారు మా ఆయన, వెనకాల చేసే కోతి పనులు ఎవరికి కనపడవు. ఆయనేమో ఉత్తముడు అంటూ ఉంటారు. నేను చూడు డ్యాన్స్ వేస్తాను, అది చూపిస్తాను ఫ్రెండ్స్. చూసారా చూడు డ్యాన్స్ చూడారా, డ్యాన్సులు వేసుకుంటూ వెళ్తున్నాడు. నాకు ఎప్పుడైతే ఇంట్లో పనులు ఎక్కువ ఉంటాయి అప్పుడు బాగా ఆట పట్టిస్తా ఉంటాను నన్ను. నాకేమో పిచ్చ కోపం వస్తుంది. 2 రోజుల నుంచి ఇల్లు మెస్సీ మెస్సీగా ఉందని చెప్పేసి నాకు ఏంటి అసలు ఈ మన ఇల్లేనా అడుగు మాదిరి, నేను ఇంటికే రానని చెప్పేసి 2 రోజులుగా గొడవ అనమాట. ఇంకా ఒకరికి ముగ్గురు ఉన్నప్పుడు ఇల్లు ఎలా ఉంటుంది చెప్పండి. మంత్లీ ప్రాబ్లమ్స్ వల్ల cleaning పెట్టుకోవాలి, ఈరోజు పెట్టుకున్నా నేను. సో మా వారైతే నేను చెప్పా వెళ్ళిపో క్లీన్ చేసేసిన తర్వాత ఇంటికి రా అని చెప్పాను. సో ఈరోజు స్టార్ట్ చేశాను అనమాట. ఇవన్నీ చేయాలి ఇప్పుడు, ఓకేనా? సో వీడియో కంటిన్యూ అవుతుంటుంది. నేను టిఫిన్ తినేసి పనులు స్టార్ట్ చేస్తాను, చూస్తూ ఉండండి.
ఇంకా చూసారు కదండి, నేనైతే ఇంకా టిఫిన్ అయితే చేసేసాను. మా వారైతే ఇంకా సతాయిచ్చి సతాయిచ్చి ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. సో ఇంకా దాని తర్వాత అయితే ఇంకా నేను బట్టలు ఉతకడానికి అయితే వచ్చేసాను. ఇంకా మేము బట్టలు ఉతకడం వాష్రూమ్లోనే అనమాట. ఇది స్నానం చేసే రూమ్ అనమాట ఇది వాష్రూము. సో ఇంకా మేము బట్టలన్నీ కూడా ఇక్కడ వాష్ చేసుకోవాలి, మాకు వేరే ఆప్షన్ అయితే లేదు. అండ్ మనకి యూటిలిటీ ఏరియా అంటారు కదా, కిచెన్లో ఉంటుంది. సో అలాంటి ప్లేస్ అయితే మనకేం లేదనమాట. కాబట్టి మనకు ఉన్న దాంట్లోనే ఇంకా అడ్జస్ట్ చేసుకోవాలి. సో అలాగైతే ఇంకా ఫస్ట్ కర్టన్స్, తర్వాత కొన్ని బొంతలు ఉంటాయన్నమాట పిల్లలు వేసుకొని పడుకునేవి, చిన్న చిన్న మెత్తల మాదిరి. సో అలాంటివి, ఇంకా సోఫా కవర్సు, కర్టన్స్ ఇవన్నీ కూడా వేసాను అనమాట. నానబెట్టాను సర్ఫ్లో, ఇంకా అవన్నీ కూడా నానిపోయాయి. ఒక అరగంట ముందు నానబెట్టున్నా. సో ఇంకా అవన్నీ కూడా చకచకా ఉతికేద్దామని చెప్పేసి ఇవి వాషింగ్ మిషన్కి వేసామంటే ఈ కర్టన్స్కున్న కమ్మీలు ఉంటాయి కదా, రింగ్స్, అవి విరిగిపోతాయి. అందుకని చెప్పేసి నేను హ్యాండ్ వాష్ చేసేస్తూ ఉంటాను, బ్రష్ చేసేస్తూ ఉంటాను. అలాగే ఇంకా బెడ్షీట్స్ పెద్దవి ఎత్తలేని ఉంటే మిషన్కి వేసేస్తాను. అలాగే పిల్లోస్, తర్వాత బట్టలు అవన్నీ కూడా మిషన్కే వేసాను. ఇంక ఇక్కడైతే పిల్లోస్ వేసాను అనమాట. ఇంక ఇవి అయ్యే లోపల, అంటే ఇవి కొంచెం లేటుగా ఆరుతాయి కదా, ఎండ కూడా బాగా వస్తేనే ఇవి కొంచెం ఎండుతాయి అనమాట. లేదంటే లోపల పత్తి అంతా కూడా అట్లనే తేమ తేమగా ఉంటుంది. అందుకని వాటిని ఫస్ట్ వేసేసాను. బెడ్షీట్లు అయిపోగానే ఇంకా పిల్లలవి లంచ్ బ్యాగ్స్, తర్వాత సాంబార్ అంతా కూడా చిందబోసుకొని వచ్చేస్తుంటారు అనమాట. ఒక్కోసారి మా వారు తీసుకెళ్ళేటప్పుడే చిందబోసేస్తూ ఉంటారు. సో అట్లా ఇంకా అవన్నీ కూడా వాష్ చేసేద్దాము. బాగా ఎండొస్తుంది ఈరోజు అయితే, ఎందుకో మళ్ళీ తుఫాన్ ఉందంటున్నారు. ఇంకా ఆ లోపల ఇవన్నీ కూడా ఉతికేసేద్దామనేసి మెషిన్కి వేసామనుకోండి, గంటలో అయ్యే పనులు నాకు ఈవినింగ్ దాకా పడుతుంది అనమాట. మెషిన్ని అస్సలు నమ్మను నేను ఇలాంటి టైంలో. అందుకోసం అని చెప్పేసి ఇంకా నేనైతే చకచకా హ్యాండ్ వాష్ చేసేస్తూ ఉంటాను. ఇంకా బెడ్ కవర్స్ ఇవన్నీ కూడా హ్యాండ్ వాష్ చేస్తాను. అలాగే దివాన్ పైన వేసేటివి, తర్వాత టవల్స్, ఇంకా కంప్యూటర్ పైన వేసే క్లాత్స్ ప్రతిదీ క్లీన్ చేసేస్తాను అనమాట నేను మంత్లీ క్లీన్స్ చేసినప్పుడు. అండ్ ఇంకా కొంతమంది అంటూ ఉంటారు, మీరు ఎంతసేపు దాని గురించి ఎందుకు అట్లా డీటెయిల్గా చెప్తున్నారని చెప్పేసి. ఇది అంత విరుద్ధమైన మాట ఏం కాదు కదండి, అందరికీ తెలిసిన విషయమే. అండ్ నేను ఎలా చేసుకుంటాను మంత్లీ క్లీనింగ్స్ అని చూడాలని కూడా చాలామంది ఉంటారు. అండ్ నేను ఇంతకు ముందు లాస్ట్ 6 మంత్స్ ముందనుకుంటా నెలసరి cleaning అని వీడియో పెడితే నాకు లక్షల్లో వ్యూస్ వచ్చాయి దానికి. సో అలాంటివి ఇంట్రెస్ట్గా చూసి వాళ్ళు నేర్చుకునేటప్పుడు నేను ఎందుకు చూపించకూడదు, ఎందుకు చెప్పకూడదు చెప్పండి. సో అందుకే నేను షేర్ చేస్తున్నాను. ఇంకా అన్నీ కూడా ఉతికేసాను. అలాగే కంఫర్ట్ వేసి అల్చేసి ఇంకొక స్టూల్ పైన అయితే వేసి పెట్టేశాను. ఇవన్నీ బాగా నీళ్ళు ఒడిగిపోయిన తర్వాత తీసుకెళ్ళి ఆరేసామంటే తొందరగా ఆరిపోతాయి. ఇంకా మ్యాట్లు ఇవన్నీ కూడా నానబెట్టును అనమాట. ఇంకా అవన్నీ కూడా ఉతికేసి ఒకసారిగా బట్టలన్నీ కూడా ఎత్తుకొని వచ్చానండి. సో ఇవన్నీ కూడా ఆరేస్తూ ఉన్నాను. మనం మామూలుగా ఏంటంటే 4 హౌస్లు ఉంటాయి. ఓనర్ వాళ్ళు కింద ఆరేసుకుంటారు. అండ్ మిగతా పైన ఉన్న 2 హౌసెస్ వాళ్ళు అండ్ మనం కింద ఉండే మనము, మా ముగ్గురికి సరిపడా 3 3 లైన్లు 4 4 లైన్లు కమ్మీలు అయితే కట్టుంటారనమాట. అటుపక్క పిల్లల యూనిఫామ్స్ కనిపిస్తున్నాయి కదా, అక్కడ మనం అనమాట. ఇది పక్కన హౌస్, పైన హౌస్ వాళ్ళది. సో నాకు మనకి కట్టిన కమ్మీల పైన సరిపోక మళ్ళీ నేను పక్కింటి వాళ్ళని కూడా యూజ్ చేసేసుకుంటాను అనమాట. పక్కింటి వాళ్ళ కమ్మీల పైన కూడా వేసేసి అన్ని బట్టలు అయితే ఉతికాను ఈరోజు. మీరు నమ్మరు, అసలు నాకు లెగ్ పెయిన్ ఎక్కువైపోయింది, బ్యాక్ పెయిన్ ఎక్కువైపోయింది. ఆ రోజు నైట్ నిద్రపోయింటే ఇంక ఒట్టనమాట. అసలు అంత అంత పెయిన్తో పడుకున్నా నేను. నేను ఇలాంటి పనులు ఏదైనా ఎక్కువగా పెట్టుకున్నానంటే ఖచ్చితంగా ఆ రోజు నైట్కి ఒక ఆయింట్మెంట్ పూసుకోనో లేకపోతే ఒక స్ప్రే వేసుకోనో వీపులో బాగా మసాజ్ చేసుకొని పడుకోవాలన్నమాట. లేదంటే నా ప్రాణం పూడుస్తుంది, అంత బ్యాక్ పెయిన్ వస్తుంది నాకు. ఇంకా చూసారు కదా, మీరే చూస్తున్నారు, ఇవన్నీ ఉతికి ఆరేసేసి వచ్చి ఇంకా లంచ్ అయితే అంటే బట్టలు ఉతుక్కుంటూనే రైస్కి పెట్టేసున్నాను. ఇంకా ఇన్ని పనులు పెట్టుకొని నేను వంట హెవీగా చేయాలంటే కొంచెం లేట్ అయిపోతుంది అని చెప్పేసి పిల్లలకి తొందరగా ఇవ్వాలి కదా, 12, 12:20కి అంతా ఇచ్చేసేయాలి ఎంత లేట్ అయినా కానీ. అందుకని చెప్పేసి సింపుల్గా లెమన్ రైస్ ప్రిపేర్ చేసేసాను, బీన్స్ తాలింపు చేశాను. ఇంకా స్నాక్స్కి అయితే ఆరెంజ్, ఇంకా మురుకులు, చెకోడీలు, తర్వాత చక్కీలు ఇవి ఉంటే వాటిని పెట్టేశాను. అండ్ ఇన్ని రకాలు ఎందుకు పెడతానంటే ఈవినింగ్ కొంచెం లేటుగా వస్తారనమాట స్కూల్ నుండి పిల్లలు, మీకు తెలిసిన విషయమే కదా. అందుకు ఈవినింగ్ కూడా తింటారు ఆకలేస్తే అని చెప్పేసి పెడుతూ ఉంటాను. నేనేమో సాయంత్రం మా అమ్మాయి 7:30 వరకు స్కూల్లో ఉంటుంది కాబట్టి తనకి ఈవినింగ్ ఏదైనా చేసి పంపిస్తానంటే వద్దంటుంది. ఇంకా మా అమ్మాయి పెద్దగా ఏం తిందు, అలాగే వాళ్ళ ఫ్రెండ్స్ తెచ్చినవి ఏదో ఒకటి ఇస్తూ ఉంటారు. ఇంకా నేను పెట్టే స్నాక్స్ అవి సరిపోతాయని చెప్పేసి ఇంకా ఫుడ్ అయితే ఏం వద్దంటది. ఇంకా 7:30కి ఇంటికి వచ్చి ఆకలేసిందంటే ఏమైనా తినేసి ట్యూషన్కి వెళ్తుంది, లేదనుకుంటే అలానే వెళ్ళిపోతుంది. ఇంకా మళ్ళీ నైట్ 8:30కి వచ్చి తింటుందన్నమాట ఒక్కొక్కసారి. సో ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా తన మూడు బట్టి అలా చేస్తూ ఉంటుందన్నమాట. ఇంకా నేనైతే ఫస్ట్ బట్టల పని అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలకి లంచ్ అంతా ఇచ్చి ఆ పని కూడా ఆ టెన్షన్ మెయిన్గా ఆ టెన్షన్ తీరిపోయిన తర్వాత కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇంకా రిలాక్స్గా ఎంత టైం అయినా కానీ ఇవి పనులన్నీ కూడా నిదానంగా చేసుకుందామని చెప్పేసి ఇంకా నేను కిచెన్లోకి వచ్చానమాట. మనకి మెయిన్గా ఫస్ట్ అంటూ బట్టలు ఉతికి ఆరేసేయాలి, ఎండ ఉంటుందో వర్షం వచ్చేస్తుందో తెలియదు, మెయిన్గా అవన్నీ ఆరిపోవాలి కదా సాయంత్రానికి. సో అదొక టెన్షన్ ఉంటుంది. అండ్ పిల్లలకి లంచ్ ఇవ్వడము ఇవి ఒక టెన్షన్ ఉంటుంది. ఇంకా ఆ రెండు కూడా నాకు పొద్దున్నుంచే ఎర్లీగా చేసేసాను కాబట్టి అవి అయిపోయాయి. ఇంకా కిచెన్లో అనమాట, కిచెన్లో కూడా నేను స్టవ్ కౌంటర్ మొత్తం డీప్ cleaning అయితే పెట్టుకున్నాను. పైన నుంచి మొత్తం ఈ షింక్ వరకు మొత్తం క్లీన్ చేసి ఈ విధంగా స్క్రబ్బర్ తోటి సోప్ వేసేసి బాగా కడిగేసి వాటర్ వేసి స్టవ్ అంతా కడుగుతున్నా. సో ఇట్లా వీక్లీ వన్స్ అట్లా చేస్తూ ఉంటాను. ఒకవేళ ఎక్కువగా ఏదైనా పొంగిపోయాయి లేకపోతే చిందిపోయింది స్టవ్ పైన అన్నప్పుడు ఇట్లా కడుగుతాను. కానీ ఎంతసేపు అయితే ఇట్లా సోప్ వేసి వాటర్ వేసి కడగను, చిలుము పట్టిపోతుందని చెప్పేసి. అండ్ ఇది కడిగేటప్పుడు కూడా ఫస్ట్ నార్మల్ వాటర్తో కడిగేసుకొని ఈ గ్లాస్ స్టవ్ అంతా కూడా మనం మెయింటైన్ చేసే దాన్ని బట్టి లైఫ్ వస్తాయి. అండ్ ఫస్ట్ ఇట్లా నార్మల్ వాటర్తో కడిగేసి మళ్ళీ can water అంటే ఫిల్టర్ వాటర్ ఉంటుంది కదా, ఆ ఫిల్టర్ వాటర్తో ఫైనల్గా కడిగేసామంటే చిలుము పట్టకుండా ఉంటుంది. అండ్ ఒక క్లాత్ తోటి తుడిచేసేయాలి కూడాను. ఇంకా స్టవ్ కడిగేసాను, గిన్నెలన్నీ కూడా తోమిందులో వేసేసాను. దాని తర్వాత అయితే షింక్ అంతా కూడా కడిగేస్తూ ఉన్నా. సో మళ్ళీ నేను పూజ గదిలో సామాన్లన్నీ కూడా తోముకోవాలన్నమాట. అందుకని షింక్ నీట్గా క్లీన్ చేసేసుకొని ఇంక ఇక్కడైతే దీపాలన్నీ కూడా పెట్టుకొని చింతపండు పీతాంబరి వేసి అయితే నీట్గా తోమేసుకుంటానండి.
ఇంకా కిచెన్ cleaning అయితే కంప్లీట్ అయిపోయింది. దాని తర్వాత అయితే ఇంకా హాల్లోకి వచ్చాను. ఒక్కొక్క రూమ్గా ఒక్కొక్కసారిగా క్లీన్ చేసుకుంటూ ఉన్నా. అక్కడొక పని అక్కడొక పని చేసుకుంటూ కన్ఫ్యూజన్ అవ్వడం కంటే ఒక్కొక్కసారిగా ఒక కిచెన్ ఒకసారి, బెడ్రూమ్స్ ఒకసారి, హాల్ ఒకసారి అట్లా పెట్టుకొని ఒకే రోజే ఈ పనులన్నీ కూడా చేసేసుకుంటాను నేను. అంటే 2 రోజులు 3 రోజులు పెట్టుకొని చేసుకున్నా కూడా మళ్ళీ మళ్ళీ అన్నీ కూడా క్లీన్ చేయాల్సి వస్తుంది కాబట్టి ఒకే రోజు ఒకేసారి డీప్ cleaning పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి పనులు తొందరగా అయిపోతాయి, కొంచెం బాడీ అలసట వస్తుందన్నమాట. కానీ ఆ ఒక్కరోజు మనం కొంచెం అట్లా స్ట్రాంగ్గా ఈ పనులు చేసేసుకున్నాం అనుకోండి ఇంట్రెస్ట్గా, ఒక రోజులో క్లీన్ అయిపోతుంది అనమాట. సో డీప్ cleaning కానీ ఇట్లా నెలసరి క్లీనింగ్స్ కానీ పెట్టుకున్నప్పుడు నేనైతే కంపల్సరీ సోఫాస్ అనేది ఇట్లా వాటర్తో కొంచెం క్లాత్తో అద్దేసుకొని దాంతో తుడిచేసుకుంటూ ఉంటాను. అదొక సెంటిమెంట్ అనమాట. అంటే పిల్లలు కదండి, పిల్లలకి మనం ఎంత చెప్పించినా కూడా సపరేట్గా కూర్చోండి, సపరేట్గా ఉండండి, సపరేట్గా తినండి అంటే వాళ్ళకి ఏదో ఒక ఫీలింగ్ ఉంటుంది. అండ్ మెయిన్గా ఏంటంటే వాళ్ళు ఉండరు కూడాను, పిల్లలు కదా. సో కాబట్టి ఇట్లా సోఫాల్లో కూర్చొనేస్తూ ఉంటారు. ఇంకా స్టూల్ వేసి కూర్చోమన్నా కూర్చోరు. కొన్ని పాతకాలం పద్ధతులు అందరూ చెప్పిస్తూ ఉంటారు కానీ సపరేట్గా కూర్చొని పెట్టు అట్లా ఇట్లా అని. బట్ మా పిల్లలు ఉండరు. అండ్ మా పిల్లలే కాదు, చాలా వరకు పిల్లలు అలానే ఉంటారు. అవునా కదా? మీరు కామెంట్స్ షేర్ చేయండి. కాబట్టి ఇంకా అట్లా సోఫాల్లో కూర్చునేస్తూ ఉంటారు కాబట్టి ఇంకా సోఫాస్ని అయితే మనం ఉతకలేం కదా, అట్లనే ఒక తడి క్లాత్ తీసుకొని మొత్తం తుడిచేసుకొని మళ్ళీ ఇంకా సోఫా కవర్స్ అయితే చేంజ్ చేసేసుకుంటాను. సో ఇంకా సోఫాలు కూడా దుమ్మంతా తీసేసి నీట్గా తుడిచేసి కవర్స్ అన్నీ వేసేసి ఇంట్లో అంతా కూడా బూజులు దులిపేసి చెత్తలు ఊడ్చేసుకున్న తర్వాత ఫైనల్గా ఇల్లు మాపింగ్ చేస్తున్నా. సో నేను మీకు ఇక్కడ చాలా పనులు స్కిప్ చేసేసానండి, మర్చిపోయాను అనమాట వాటిని వీడియో షూట్ చేయడం అయితే. అవి ఏంటంటే ఆ మిర్రర్స్ తుడిచాను, తర్వాత ఫొటోస్ అన్నీ కూడా దుమ్మంతా దులిపాను, తర్వాత కిచెన్లో గిన్నెల పైన కొంచెం డస్ట్ ఉంటే అవంతా క్లీన్ చేశాను, ఇంకా ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేశాను. ఫ్రిడ్జ్ పైన ఉన్నవన్నీ కూడా తీసేసి అదంతా కూడా డస్ట్ ఉంటే విదిలించేసి వాటిని సర్దుకున్నా. టీవీ కౌంటర్ దగ్గర అంతా సర్దుకున్నాను. అలాగే టీవీ అంతా కూడా నీట్గా తుడిచేసుకున్నాను. ఈ పనులన్నీ కంప్లీట్గా అయిపోయిన తర్వాతే నేను లాస్ట్లో ఇంకా ఇల్లు అనేది మాప్ చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ బెడ్ కవర్స్ అన్నీ కూడా వేసేసాను కొత్తవి, సోఫా కవర్లు, బెడ్ కవర్స్, దివాన్ పైన అంతా కూడా కవర్స్ అనేది వేసేసిన తర్వాత ఇంక లాస్ట్ అండ్ ఫైనల్గా ఇల్లు తుడిచేసి బయట గుమ్మం దగ్గర ముగ్గు పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంట్లో వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోతుంది. అండ్ ఇంకా ఇల్లు తుడిచేసిన తర్వాత పూజ గది అనేది క్లీన్ చేసుకుంటాను అనమాట. సో ఇంకా ఇల్లు అయితే క్లీన్ చేసేసి మాప్ పెట్టేశాను కదండి. ఇంకా దాని తర్వాత అయితే కర్టన్స్ అయితే వేస్తున్నా. సో నా దగ్గర 2 సెట్స్ కర్టన్స్ అయితే ఉన్నాయి. ఒకటి ఉతికేసేసాను, ఇంక ఇవి పాతవన్నమాట. సో అట్లా ఇట్లా వదిలేసాం అనుకోండి, ఇల్లంతా ఎక్కువ వెలుతురు వస్తుంది మనకి ఇంట్లో. అండ్ దాంతోపాటు బయట వీధిలో నుంచి డస్ట్ ఎక్కువ వస్తుంది. అండ్ నాకు కర్టన్స్ వేస్తేనే కొంచెం మంచిగా అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంక ఇట్లా వేసేస్తూ ఉంటాను. సో ఓవరాల్గా హౌస్ అంతా క్లీన్ అయిపోయిందండి. క్లీన్ అయిపోయిన తర్వాత గుమ్మాలకంతా పసుపు కుంకుమ పెట్టుకొని ఇంకా ముగ్గు కూడా పెట్టుకున్నాను.
సో ఇంకా హౌస్ అంతా కూడా మీకు టోటల్గా క్లీన్ అయిపోయిన తర్వాత ఎలా ఉందని చెప్పేసి చూపిస్తూ ఉన్నాను అనమాట ఇక్కడ. సో ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. అండ్ చాలామందికి ఇష్టము నేను ఇలా నీట్గా పెట్టుకుంటూ ఉంటానని చెప్పేసి. సో నేను పొద్దున్న 6 గంటలకు లేచాను. 6 గంటల నుంచి నేను ఇంత కష్టపడితే హౌస్ అనేది ఇంత మాత్రం నీట్గా పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇది ఆఫీస్ రూమ్, మీ అందరికీ తెలిసిందే, ఎప్పుడు పెద్దగా ఇది చూపించాను కదా అని చూపిస్తూ ఉన్నా. ఇంకా ఇది హాలు, మీ అందరికీ తెలిసిందే. హాల్లో ఒక టీవీ కౌంటర్, ఒక టీవీ ఉంటుంది అండ్ ఒక టీపా, ఇంకా సోఫా, ఫ్రిడ్జ్ ఇవి మాత్రమే పెట్టుకుంటాను అనమాట హాల్లో. ఇంక ఇక్కడ ఏ చెత్త ఏది ఉండదన్నమాట. ఇంకా తర్వాత మేము పడుకునే బెడ్రూమ్ ఇది. ఈ బెడ్రూమ్లో 2 బీరువాలు ఉంటాయి, పిల్లలదొకటి మాదొకటి. దాని తర్వాత ఇంకా బెడ్ ఉంటుంది అనమాట, అంతే సింపుల్గా. సో ఇంకా కిచెన్లోకి అయితే వెళ్దాము. కిచెన్ అయితే నాకు చాలా ఇష్టమైన ప్లేసు, మీ అందరికీ కూడా తెలుసు కదా, చాలా మందికి తెలుసు ఆ విషయము. నాకు కిచెనే ప్రాణం అనమాట. అది ఇలా లేకుండా మెస్సీ మెస్సీగా ఉందంటే మాత్రం నాకు మెంటలు పిచ్చి రెండూ ఎక్కిపోతాయి. సో అంత కోపం వచ్చేస్తుంది అనమాట. అందుకే ఓపిక్గా చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఇదన్నమాట కిచెన్ ఓవరాల్గా ఇల్లంతా కూడాను. ఇంకా చేసినవన్నీ కూడా మిగిలి ఉంటాయి కదా, వాటన్నిటిని ఇట్లా డిన్నర్ సెట్స్ ఉంటాయన్నమాట నా దగ్గర స్టీల్వి. సో వాటిలో అయితే తీసి పెట్టేసుకుంటాను. ఇంకా ఓవరాల్గా హౌస్ అంతా కూడా పొద్దున్నుంచి కష్టపడితే ఇంత మాత్రం నీట్గా పెట్టుకోగలిగాను అనమాట. సో ఇదన్నమాట హౌస్ cleaning విషయానికి వస్తే. ఇంకా ఇల్లంతా క్లీన్ చేసి అన్ని పనులు చేసేసరికి కరెక్ట్గా సాయంత్రం 4-4:30 అయిపోయింది. నేను ఇంకా మిద్దె పైకి అయితే వచ్చాను. బట్టలన్నీ కూడా ఆరిపోయాయి, దేవుడి దయ వల్ల ఎండ కూడా బాగా వచ్చింది ఈరోజు. బెడ్షీట్లన్నీ ఆరిపోయాయి, బట్టలు ఆరిపోయాయి. ఇంకా వాటన్నిటిని కూడా మూట కట్టి ఇక్కడ పెట్టేశాను. ఇంక ఇవన్నీ కూడా ఒక 3 సార్లు ఎక్కాలి, 3 సార్లు దిగాలి. ఇవే కాకుండా ఇంకా కూడా ఉన్నాయి. అండ్ ఇంకా పిల్లోస్, తర్వాత కొన్ని బట్టలు, మ్యాట్స్ ఇవన్నీ కూడా వేసున్నాను కదా, ఇంకా అవన్నీ కూడా ఆరలేదన్నమాట. ఇంక ఇప్పుడు కొన్ని పిల్లోస్ అవి కూడా తెచ్చేసాను. మొత్తం అయితే ఇప్పుడు ఆరేసేసాను. ఇంక ఇవి రేపే ఆరుతాయి, ఈరోజు అయితే అవ్వవు. ఇంకా ఈ మూట, తర్వాత బెడ్షీట్స్ ఇవన్నీ కూడా ఎత్తుకెళ్ళాలన్నమాట. ఇప్పుడు నేను ఆ రోజైతే దగ్గర దగ్గర ఒక 10 సార్లు ఎక్కుంటాను, 10 సార్లు దిగుంటాను కిందకి. అన్నిసార్లు స్టెప్స్ ఎక్కి దిగితే ఇంకా మన ఒళ్ళు ఉంటుందా? అసలే మనకి సయాటికా ఉంది, ఇంకెలా ఉంటుందో మీరే చెప్పండి.
Hi friends, అందరికీ గుడ్ ఈవినింగ్. సో పొద్దున్న 6 గంటలు స్టార్ట్ చేస్తే ఇంట్లో వర్క్స్ కరెక్ట్గా సాయంత్రం 6 వరకు పట్టింది. సో ఈరోజు అయితే ఇన్ని పనులు అనమాట. ఇంక ఇప్పుడే ఫ్రెష్ అప్ అయ్యేసి వచ్చాను. సో ఇంకా చీకటి అయిపోయింది, లేట్ అయిపోయింది కాబట్టి హెడ్ బాత్ అయితే చేయలే, రేపు మార్నింగ్ చేసుకుందామని చెప్పి ఒళ్ళకి మాత్రం పోసుకొని వచ్చాను అనమాట. యాక్చువల్లీ ఇంట్లో ఒకరికి ముగ్గురు ఆడవాళ్ళు ఉంటే, ఆడపిల్లలు ఉండే వాళ్ళు మెయిన్గా ఇంట్లో ఆడపిల్లలు ఉంటే మాత్రం వాళ్ళకే తెలుస్తుంది నా బాధ ఏంటని చెప్పేసి. సో ఒక నెలలో నేను ఎన్నిసార్లు cleaning చేయాలి, ఎన్నిసార్లు ఇలాంటి పనులన్నీ బెడ్షీట్లు ఉతకడం కానీ ఇల్లు క్లీన్ చేయడం కానీ చేయాలన్నది. అండ్ ఫుల్ బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది నాకు, విపరీతమైన బ్యాక్ పెయిన్. నాన్ స్టాప్గా పొద్దున 6 నుంచి ఈవినింగ్ 6 వరకు టోటల్గా హోమ్ cleaning మొత్తం అయిపోయిందనమాట హౌస్ అంతా.
సో అది.
మనకి ఇంట్లో ఒకరే ఉంటే ఒకసారిగా ఒక 5 రోజులు అయిపోతుంది, మళ్ళీ అన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటే శుభ్రం అయిపోతుంది. బట్ మనకి ఇంట్లో ఒకరికి ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఉన్న వాళ్ళ ఇంట్లో ఏమవుతుందంటే ఒకే టైంకి అందరూ కూడా అవ్వలేరు కాబట్టి అది జరగదు కదా. సో అట్లా ఏంటంటే ఈ వారం మంది అనుకోండి, నెక్స్ట్ రెడీగా ఉంటారనమాట, మళ్ళీ నెక్స్ట్ ఇంకొకరు రెడీగా ఉంటారు. అలాంటప్పుడు ఉతికి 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 అలసిపోతూ ఉంటామన్నమాట. సో అట్లా ఒక్కొక్కసారి మాత్రం ఒకేసారి అయిపోయినప్పుడు కొంచెం ఇట్లా ఈజీ అయిపోతూ ఉంటుందన్నమాట క్లీన్ చేయడం అయితే. ఇంకా అది నేను చెప్పబోతున్నా మీకు అక్కడ. ఇంకా అక్కడ వరకే బయట డిస్టర్బెన్సెస్ అనమాట, ఒకటే గొడవలు, అందుకే మ్యూట్ చేసేసాను. సో ఇంకా ఈ విధంగా అయితే మార్నింగ్ 6 నుంచి ఈవినింగ్ 6 వరకు పట్టిందండి ఇంట్లో పనులన్నీ కూడాను. మీకు ఇంకా చాలా పనులు అయితే స్కిప్ చేసేసాను. పూజ గది క్లీన్ చేయడము, తర్వాత దేవుడి సామాన్లు తోమడం, ఇవన్నీ కూడా స్కిప్ చేసేసాను. నాకు స్టోరేజ్ ఫుల్ అయిపోయింది వీడియో. సో నేను చూసుకోకుండా వీడియో ఆన్ చేసి పెట్టేస్తున్నాను, ఇంకా అది అసలు నాకు తెలియకుండా ఆగిపోయిందనమాట. అందుకోసం అని చెప్పేసి ఇంకా అవేవి కూడా నేను పెట్టలేకపోయాను. ఇంకా దాని తర్వాత అయితే మా వారు పిండి అయితే వేసుకొని వచ్చారు మిషన్లో, దోశకి ఇడ్లీకి నానబెట్టున్నాను అనమాట పొద్దున్న బియ్యం అయితే, ఇంకా అది వేసుకొని వచ్చేసారు. సో ఇంకా అవన్నీ కూడా తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటూ ఉన్నాను. రేపటికి కావాల్సినంత బయట పెట్టేసుకొని మిగిలిందంతా కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా పొద్దున్నుంచి ఇంత కష్టపడ్డాను కదా, మా వారైతే నాకు మసాలా పూరి తీసుకొచ్చారు. సో అదైతే వేడి వేడిగా తెచ్చారనమాట. నాకు ఒకే ప్లేస్లో నచ్చుతుంది, గంగమ్మ గుడి దగ్గర ఉంటుందన్నమాట, అక్కడ బాగా నచ్చుతుంది. ఇంకా మా వారైతే వెళ్ళేసి అక్కడ తీసుకొచ్చారు. సో నాకే ఇంత కష్టపడ్డాను కదా, రిలాక్స్గా వేడివేడిగా ఏమైనా తిందామా అని అనిపించింది. అందుకోసం అని చెప్పేసి ఇంకా మసాలా పూరి అయితే తీసుకురమ్మంటే వెళ్ళి తీసుకొచ్చారు. ఇంకా నేనైతే తింటూ ఉన్నాను అనమాట. ఇలాంటివి ఏదైనా తినేసినప్పుడు అస్సలు ఆకలి కూడా అవ్వదన్నమాట. ఆ రోజు నైట్కి స్కిప్ చేసేస్తూ ఉంటా డిన్నర్ అయితే. సో ఇదండి ఈ రోజు వీడియో అయితే. ప్లీజ్ నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.